అందరికీ శుభోదయం. వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది రాశి ఫలితములు lion BSK Prasad Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel 9440255669. మీరందరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. వృశ్చిక రాశి గోచార ఫలితముల గురించి మీకు ఉన్న అనుమానాలన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని షేర్ చేయండి. తర్వాత ఈ వీడియోని మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. శుభం భూయాత్. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణం 30 మార్చి 2025 ఆదివారం సాయంకాలం 4 గంటల నుండి 6 గంటల వరకు కూడా బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి గారు voice of 1952 BSK Prasad Siddhanti channel యూట్యూబ్లో లైవ్ ఇచ్చుచున్నారు. ఇందులో భాగంగా మేషాది ద్వాదశ రాశులకు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఈ రాశుల వారందరికీ కూడా సంవత్సర ఫలితములు మంచి చెడ్డ తెలియపరుస్తున్నారు. మేజర్ ప్లానెట్స్ అంటే గురు, శని, రాహు, కేతువుల గురించి వారి గ్రహ సంచార ఫలితములు, పరిహారములు కూడా తెలియపరుస్తున్నారు. కందాయ ఫలములు, రాజ్యపూజ్య అవమానములు, ఆదాయ వ్యయములు మున్నగు ముఖ్యమైన విషయములన్నీ కూడా చెప్పుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎవరు కూడా మిస్ కాకండి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని మిస్ కాకండి. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా జ్యోతిష్ శాస్త్రపరంగా, సంఖ్యాశాస్త్రపరంగా, వాస్తుశాస్త్రపరంగా అనేక రకాల వీడియోలను మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదినం త్వరలోనే వస్తుంది. ఆ సందర్భంగా ఉగాది పర్వదినం నుంచి సంవత్సర కాలం కూడా మొదలు ఉగాది వచ్చేంత వరకు కూడా మనకి ద్వాదశ రాశులు, 12 రాశులకు ఫలితములను చెప్పుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క గోచార ఫలితంలో చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ముందుగా మనం వృశ్చిక రాశిలో ఎవరు ఉంటారో, ఏ నక్షత్రంలో వారు ఉంటారో అనేది మనం గ్రహించాలి. విశాఖ 4వ పాదంలో పుట్టిన వాళ్ళు, తర్వాత అనురాధ 4వ పాదంలో పుట్టినవారు, తర్వాత జ్యేష్ఠ 4వ పాదంలో పుట్టినవారు వీరు ఉంటారు. వీరి గురించి ఈ యొక్క గోచార ఫలితాలు ఇంప్లిమెంట్ అవుతాయి ఈ రోజున చెప్పేవి. అయినట్టయితే గోచార ఫలితములు మనకి కామన్గా నేను చెప్తున్నాను. ఆ రాశి వారికి మీరు మట్టుకు పర్సనల్ హారోస్కోప్, వ్యక్తిగత జాతక చక్రాన్ని తీసుకోండి. దానిని కూడా మీ సిద్ధాంతి గారికి కానీ, జ్యోతిషులకు కానీ, వేదాంతవేత్తలకు కానీ, లేదు అన్నట్టయితే సద్బ్రాహ్మణులకి కానీ చూపించి ఫలితములు పర్సనల్ హారోస్కోప్ వ్యక్తిగత జాతక చక్రం నుంచి ఫలితములు తీసుకుంటూ, గోచార ఫలితములు తీసుకుంటూ, సమన్వయం చేసుకుంటూ, బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు రీడింగ్స్ తీసుకోండి. దానికి తగ్గ పరిహారములు చేసుకుంటూ దానికి తగ్గ ఫలితములను అనుభవిస్తూ ఉంటే చాలా చాలా మంచిదని చెప్తున్నాను. కేవలం గోచార ఫలితముల మీదే ఆధారపడవద్దు, కేవలం జాతక ఫలితముల మీద ఆధారపడవద్దు. రెండు కూడా సమన్వయం చేసుకోవాలని మరొకసారి నేను చెప్తున్నాను. ఈ విషయం నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తున్నాను. అయినట్టయితే వీరికి మటుకు ఆదాయము ఈ సంవత్సరం ఎంత అన్నట్టయితే 2 అని వస్తుంది. వ్యయము 14 అని వస్తుంది. అంటే 2 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు అవుతుందని కూడా ఉంది. రాజ్యపూజ్యం 5, అవమానం 2. అంటే అందరూ కూడా గౌరవించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కొంచెం అగౌరవం చేసే వాళ్ళు తక్కువ మంది ఉంటారని చెప్తున్నాను. ఇక్కడ మనకి మేజర్ ప్లానెట్స్ గురుడు, శని, రాహు, కేతువు సంవత్సర ఫలితాల గురించి వీరిని మనం పరిగణనలోకి తీసుకోవాలి. అదే మాస ఫలితములు చెప్పుకోవాలి అన్నట్టయితే రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు గురించి తీసుకోవాలి. అదే దిన ఫలితములు చెప్పాలన్నట్టయితే చంద్ర భగవానుడి గురించి మనం తీసుకోవాలి. కాబట్టి ఈ రోజుని మన సబ్జెక్టు సంవత్సర ఫలితములు తీసుకుంటున్నాం కాబట్టి మేజర్ ప్లానెట్స్ గురుడు, శని, రాహు, కేతువుని మనం తీసుకుంటున్నాము. అయితే గురుడు మే 15 నుంచి, అంటే మే 15వ తారీఖు నుంచి లెక్క వేసుకోండి. మే 15 నుంచి అష్టమ స్థానమైన మిథున రాశిలో ఉంటాడు, సంచారం చేస్తుంటాడు. ఎలాగన్నట్టయితే ఆయన సువర్ణమూర్తి సంచారం చేస్తుంటాడు. ఈ యొక్క సువర్ణమూర్తి అయితే స్థానం మంచిది కాకపోయినప్పటికైనా సరే మూర్తి మంచిది కాబట్టి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శని సంవత్సరం అంతా కూడా ఐదో ఇంట అంటే మీనంలో వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ, మీనంలో రజతమూర్తిగా ఉంటారు. కాబట్టి ఇది కూడా మంచి చెడ్డలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాహుకేతులు మే 18 నుంచి చతుర్థ అంటే నాలుగో ఇల్లు, దశమ, పదో ఇంట్లోనూ ఉంటారు. దీనివలన కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత మనకి ఫస్ట్ గురు ప్రభావం వలన మనకి అనుకూలమైన పరిస్థితి కాకపోయినను, అంటే అష్టమ స్థానం అనుకూలమైన పరిస్థితి కాదు కాకపోయినను సువర్ణమూర్తివంతం ఉన్న సువర్ణమూర్తి కాబట్టి పుష్కలమైన ఆయుర్దాయాన్ని మనకి ఇస్తాడు. అంటే మనకి లైఫ్ స్పాన్ పెంచే అవకాశాలు ఎక్కువగా గురుగ్రహాలు ఉన్నాయి. కారణం గురుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, అష్టమ ఆయుర్భావము అని మనం చెప్పుకోవాలి. తర్వాత అష్టమ స్థానం నుంచి ఆయన దేన్ని చూస్తున్నాడు? 8, 9, 10, 11, 12 అంటే 12వ ఇంటిని చూస్తున్నాడు. కొంచెం ఖర్చు కూడా ధార్మిక ఖర్చు ఉంటుంది. 12, 1, 2, రెండో ఇంటిని చూస్తున్నాడు, ధనస్థానాన్ని చూస్తున్నాడు. ధనస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి, కుటుంబాన్ని చూస్తున్నాడు కాబట్టి, గురుని యొక్క దృష్టి ఉంది కాబట్టి సమస్యలు ఏదైనా ఉంటే తొలగిపోతాయి. 3, 4, 4 అంటే 8, 9, 10, 11, 12, 1, 2, 3, 4 చతుర్థ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. భూగృహ ధనాన్ని చూస్తున్నాడు. మాతృస్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి తల్లిగారి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుందని చెప్పాలి. అంటే స్థానం అష్టమ స్థానం అయినప్పటికైనా సరే ఆయనకు దృష్టి మీకు ఎక్కడ ఉంది అన్నట్టయితే 8, 9, 10, 11, 12 అంటే 1000 స్థానంలోకి ఉంది ఐదవ దృష్టితోటి. కాబట్టి అది మంచి చేస్తాడు, సద్వ్యయం. తర్వాత 8, 9, 10, 11, 12, 1, 2 అంటే ఏడో దృష్టితోటి రెండవ స్థానాన్ని కుటుంబ స్థానం చూస్తున్నాడు కాబట్టి అది మంచిదే. 3, 4 అంటే తొమ్మిదవ దృష్టితోటి చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి అది కూడా మంచిదే. కాబట్టి గురుగ్రహ మంచి చెడ్డలు మిశ్రమంగా ఉంటుందని నేను చెప్తున్నాను. తర్వాత ఉన్నత ఆశయములతోటి మీరు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉత్తమైన ఆశయాలు కలిగి ఉంటారు, ఉన్నతమైన ఆలోచనలు కూడా కలిగి ఉంటారని నేను చెప్తున్నాను. తర్వాత సంవత్సరం పొడవునా మంచి జరుగుతుంది, తర్వాత చెడు జరుగుతుంది. అంటే సంవత్సరం ప్రారంభంలో కొంచెం మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి, అంటే మే వరకును. మే తర్వాత నుంచి కొంచెం చెడు ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కష్టాలు, అవమానాలు తర్వాత అన్నీ కూడా సమకూడతాయి. అంటే ముందర కష్టాలు పడ్డా తర్వాత అన్నీ కూడా సెట్ అయిపోతాయి. జాబులో కొన్ని కొన్ని ఆటంకాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు చేసే వృత్తి వ్యాపారాలు కూడా కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాన్ని ఎదుర్కోవాలి, ఫైట్ చేయాలి. తర్వాత అనుకున్న సమయానికి సంకల్పించుకున్న పనులకి కూడా ఆటంకాలు వస్తాయి. మీరు ఏ పని చేయాలనుకున్నప్పటికైనా సరే ఆటంకాలతో వెళ్తూ ఉంటాయి. అయితే దాన్ని మటుకు మీరు దాన్ని తగ్గ శాంతులు చేసుకుంటే అవి కూడా కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఖర్చులు కూడా పెరుగుతుంటాయండి. ప్రయాణాలు లాభిస్తాయి. మీరు దూర ప్రయాణాలైనా లాభిస్తాయి, దగ్గర ప్రయాణాలైనా సరే లాభిస్తాయి. అంటే ప్రయాణాలు లాభిస్తాయంటే ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు, అది ప్రయాణం. ఒక వ్యాపార నిమిత్తం ఊరు వెళ్తుంటారు, ప్రయాణం. ఒక విలాసానికి, విందులకి, ఆధ్యాత్మిక కేంద్రాలకు కూడా వెళ్తుంటారు, అది కూడా ప్రయాణమే. ప్రయాణాల వల్ల మీకు అన్ని విధాలు కూడా లాభించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వ్యాపారస్తులకు శ్రద్ధ అవసరము. వాళ్ళు శ్రద్ధగా ఎంత శ్రద్ధగా ఉంటే అంతా కూడా డెవలప్మెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా మీరు ఆరోగ్యం గురించి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఆరోగ్యం ఎంత బాగుందని చెప్పుకున్నప్పుడైనా సరే అష్టమ స్థానము కొంచెం కష్టాలు కలగజేసే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అయితే వ్యాజ్యములు అంటే కోర్టు గొడవలు కానీ, లేదు అన్నట్టయితే ఇంట్లో అన్నదమ్ముల గొడవలు కానీ, అక్క చెల్లెండ్ల గొడవలు కానీ, భార్యాభర్తల గొడవలు కానీ ఏదైనప్పటికైనా సరే వాటికి ఆ గొడవలకి మీరు సక్సెస్ రేటు కావాలి అని అనుకున్నప్పటికైనా సరే కొన్ని ప్రతిబంధకాలు వస్తాయి. మీ మీద లేనిపోయిన ఎలిగేషన్స్ కూడా వేస్తుంటారు. కాబట్టి మీరు దక్షిణామూర్తి పూజ చేసినట్టయితే, లేదంటే హయగ్రీవుల వారు పూజ చేసినట్టయితే, లేదా విష్ణుమూర్తి పూజ చేసినట్టయితే మీరు ఈ యొక్క ఆటంకాల్ని, ఈ యొక్క ఒడిదుడుకుల నుంచి కూడా మీరు గట్టెక్కే అవకాశాలు చాలా ఉన్నాయండి. తర్వాత మీరు సంతానం గురించి కూడా శ్రద్ధ చూపించాలి. అంటే గురుడు పుత్రకారకుడు కాబట్టి సంతానం గురించి శ్రద్ధ చూపించాలి. గురుడు భాగ్యకారకుడు, అదృష్టానికి కారకుడు కాబట్టి కొంచెం అదృష్టానికి కూడా లోపం వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురుడు భాగ్యకారకుడు అంటే ఫైనాన్స్కి అధిపతి కాబట్టి కొంచెం ఆర్థిక ఒడిదుడుకులు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ గురుడు అష్టమ స్థానంలో ఉండి రెండో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి ధనస్థానాన్ని ఈ యొక్క ఖర్చులకి, ఈ యొక్క ధన ఆటంకానికి ఓవర్టేక్ చేసుకునే అవకాశాలు బాగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క శని ఎక్కడున్నారు అన్నట్టు మీకు రుచి ధనుసు మకర కుంభ మేనం పంచమ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. పంచమ స్థానంలో ఎప్పుడైతే శని భగవానుడు ఉన్నాడో అప్పుడు సంతానం విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. స్లగ్గిష్నెస్, స్లో మోషన్ వస్తుంది. సంతానం విద్యలో కానీ, ఒక వ్యాపారంలో కానీ, వర్తక వాణిజ్యంలో కానీ, ఒక ఆలోచనలో కానీ స్లోగా ఉండే అవకాశం ఉంది. దట్ పుత్రగారుడు గురుడు కూడా అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు ఎక్కువగా సంతానం గురించి శ్రద్ధ చూపించండి. తర్వాత మీ బుద్ధి బలం కూడా స్లోగానే ఉండే అవకాశం ఉంది. అంటే పంచమ స్థానం బుద్ధి స్థానం కాబట్టి అందులో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి మీకు కూడా ఏంటంటే బుద్ధి బలం కూడా కొంచెం మందగించే అవకాశం ఉంది. కాబట్టి మీరు అన్ని విధాలు కూడా జాగ్రత్తగా ఉండండి. వాక్చాతుర్యం ఉంటుంది, కానీ వాక్చాతుర్యం అన్ని వేళలా కూడా మీకు పని చేయదని నేను చెప్తున్నాను. తర్వాత రాహు ప్రభావం వలన, అంటే రాహుకేతువులు వారి యొక్క ప్రభావం వలన మీకు ఆరోగ్యాలు కంపల్సరీగా జాగ్రత్తగా తీసుకుంటే మంచిది. అయినప్పటికైనా సరే కుటుంబ వాతావరణం కొందరు బ్యాలెన్స్గానే ఉంటుంది. మీకు ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినప్పటికైనా సరే మీకు అట్మాస్ఫియర్, ఫ్యామిలీ అట్మాస్ఫియర్ మటుకు చాలా బాగుంటుంది. మంచి మీ కిత్ అండ్ కిన్ తోటి మీరు మనవలు మనవరాలతోటి హ్యాపీగానే ఎంజాయ్ చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాహు కొంత పీడకలలు వచ్చే అవకాశం ఉంది. దుష్ట సాంప్రదాయాలకి దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి మీరు రాహు కూడా శాంతి చేసుకుంటే మంచిది. ఏ శాంతులు ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తుంటాను. తర్వాత ఇది కేతుగ్రహం ఉంది. కేతుగ్రహం వలన మిశ్రమ ఫలితాలు వస్తాయి. అంటే మంచి చెడ్డల కలయిక ఉంటుంది. ఇటు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక వైపు ఖర్చు పెడుతుంటారు. మీరు ఒక మానసికంగా అశాంతంగా ఉంటారు, కానీ ఆధ్యాత్మిక ప్రవచనాలు విని ఆనందపడుతూ ఉంటారు. దాని తర్వాత ఇంట్లో గొడవలుగా ఉంటాయి, కానీ వీధిలో దేవాలయాల్లో మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఎందుకంటే కేతు ఇది ఉంటుంది. తర్వాత కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఉద్రిక్తత ఉండే అవకాశం ఉంది. మీ ఇంట గొడవలు అవి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉద్రిక్త వాతావరణం కలుగుతుంది. అనేక సంఘర్షణలు కూడా కలిగే అవకాశం ఉంది. ప్రేమ అభిమానాలు పొంగి పొరలుతాయి. ఇంట బయట కూడా ఆనందంగానే ఉంటుందని నేను చెప్తున్నాను. తర్వాత మీకు ఇంకొక విషయం ఏంటంటే, టోటల్గా చెడు ఫలితంలో ఉన్న మానసికంగా కుదుట పడతారు మీరు. అంటే చెడు ఫలితాలు ఉన్నాయి, లేవని అంటలేదు, మానసికంగా కుదుటపడే అవకాశం ఉంది. కానీ మీరు మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏకపక్ష నిర్ణయాలు, మీ అంతటి మీరు నిర్ణయాలు తీసుకోవద్దు. తీసుకోవడం అన్ని విధాలు కూడా మంచి ఫలితం రాదని నేను చెప్తున్నాను. కుటుంబంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీరు అన్ని విధాలు కూడా ధైర్యంగా ఉంటారు. ఏది ఏమైనప్పటికైనా సరే గురుడు అష్టమ స్థానం వల్ల కానీ, శని పంచమ స్థానం వల్ల కానీ, రాహుకేతు వల్ల కానీ మీరు కొన్ని కొన్ని చికాకులు ఉన్నా మంచిగా ఉంటుంది. తర్వాత ధైర్యంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు వివాహ ప్రయత్నాలు ఎక్కువగా ఫలిస్తాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. వివాహం అయిన వారికి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్న వారికి సంతానం డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీరు తలచిన పనులన్నీ కూడా అవలీలగా ఆటోమేటిక్గా అయిపోతుంటాయండి, బాగుంటుంది. ల్యాండ్స్ కొనుగోలు చేస్తారు, భూగృహ ధనాలు కూడా కొనుగోలు చేస్తారు. శత్రువులు ఎక్కువగా మిత్రులుగా మార్చుకుంటారు. మీరు శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎంప్లాయీస్కి అంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఇండస్ట్రీస్కి మంచిది, పరిశ్రమల వారికి, చిన్న చిన్న కుటీర పరిశ్రమలకు, పెద్ద పరిశ్రమలకు కూడా మంచి కాలము. భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆధ్యాత్మిక విషయాల్లో ఆసక్తి చూపిస్తుంటారు. మీరు ఎక్కువగా లక్ష్మీనారాయణ స్వామి వారి పూజలు చేయండి. గురువారం శనగలు దానం ఇస్తే మంచిది. శనివారం నువ్వులు దానం ఇస్తే మంచిది. శనివారం మినుగులు దానం ఇస్తే మంచిది. మంగళవారం ఉలవలు దానం ఇవ్వండి. మీకు అన్ని విధాలా మంచి కలుగుతుంది. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.